హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి మన కొత్త ఇంటికి కబోర్డ్స్ చేస్తున్నారు కదండి, దానికి డోర్స్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. సో మనం డోర్స్ అనేవి చెక్ చేసుకోవాలి, మనకి సైజ్ సరిపోతుందా లేదా అని. ఈ డోర్ అయితే బాగా పెద్దది అయిపోయిందండి, గ్యాస్ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది ఈ డోర్ ఓపెన్ చేసుకుని పెట్టుకోవాలంటే. సో ఇదైతే కొంచెం కట్ చేసి చిన్న 2 డోర్స్ కింద పెట్టాలి, పార్టీషన్ చేయాలండి. ఇంట్లో ఏమన్నా డోర్స్ పెద్దవి చిన్నవి పెట్టాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే మనం చేంజ్ చేయించుకోవాలండి. వన్స్ laminate అంటించేసిన తర్వాత మనకి ఎటువంటి చేంజెస్ చెయ్యరు. సో ఆ wood work బాక్సులు కొట్టినప్పుడు అండ్ ఈ ఫ్రేమ్ చేసినప్పుడు మాత్రమే మనకి ఏమన్నా కావాలంటే చేస్తారు. laminate అంటించేసిన తర్వాత అయితే ఇంపాసిబుల్ చేయడం అనేది. సో వాళ్ళకి laminate వేస్ట్, వుడ్ వేస్ట్ కదండి. మళ్ళీ మనం ఒక్కొక్క రూమ్లోని ఒక్కొక్క కలర్ సెలెక్ట్ చేసుకుంటాము. సో వాళ్ళకి ఇబ్బంది అవుతుందని వాళ్ళు అసలు చెయ్యరండి, పాసిబుల్ అవ్వదని చెప్తారు. సో టీవీ యూనిట్ కూడా ఆఫ్ చేస్తారండి. ఇవి వచ్చేసి laminate మేము మ్యాక్సిమమ్ వైట్కే ప్రిఫర్ చేసామండి. ఇది వచ్చేసి కిచెన్కి గ్రే కలర్. ఇప్పుడు గ్రే కలర్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, ఎవరింట్లో చూసినా గ్రే కలరే కనిపిస్తుంది. సో గ్రే కలర్ అయితే కొంచెం వాష్ చేసుకున్నప్పుడు కట్టా అది జిడ్డు కట్ట పట్టినా దానికి పెద్దగా కనిపించదు. లైట్ కలర్స్ కానీ ప్రిఫర్ చేస్తే దానికి బాగా కనిపిస్తుంది ఆ జిడ్డు మరకలు. మనం అంత మాటలు కింద కబోర్డ్స్ అనేవి టచ్ చేస్తూ ఉంటాం కదా ఏ ఒకటి తీయడానికి. సో డార్క్ కలర్, డార్క్లోనే కొంచెం లైట్ కలర్స్ ఉంటాయండి, అవి సెలెక్ట్ చేసుకోవడం మంచిది. ఈ లామినేట్స్ ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలండి. వాళ్ళు కలర్ కోడింగ్ కోడ్స్ బట్టి వేస్తారు. ఒక్కొక్కసారి వేరే వేరే సేమ్ కోడ్లో సేమ్ డిజైన్లో మనకి చాలా టైప్స్ ఉంటాయి. మ్యాట్ ఫినిషింగ్, గ్లాసీ, ఇలా చాలా ఫినిషింగ్లు ఉంటాయండి.
బేసిక్గా మనం కిచెన్కి వచ్చేసరికి గ్లాసీ ఫినిష్కి వెళ్ళాలండి. మనం అస్తమాట్లు తడి చేతులతోటి కట్ట పట్టుకుంటాము అండ్ మళ్ళీ ఆ జిడ్డు కట్ట అంటికిపోతుంది కదండి. సో అది మనకి క్లీనింగ్కి కాలిన్ అట్లాంటివి యూస్ చేస్తూ ఉంటాం కదా. సో దానికి మనం ఆ గ్లాసీ ఫినిష్కి వెళ్ళాలండి. సో వాటర్ పడినా కూడా దాని నుంచి జారిపోతుంది. షింక్ దగ్గర కట్ట మనం యూటెన్సిల్స్ వాష్ చేసుకున్నప్పుడు అవి మనకి దాని కింద ఉన్న కబోర్డ్ మీదకి పడుతూ ఉంటాయి కదండి. సో ఖచ్చితంగా మనము కిచెన్కి వచ్చేసరికి గ్లాసీ ఫినిష్కి వెళ్ళాలి. అండ్ మనం హాల్కి వచ్చేసరికి మ్యాట్ ఫినిషింగ్ అన్నా వెళ్ళొచ్చండి. అండ్ గ్లాసీ ఫినిషింగ్ కూడా వెళ్ళొచ్చు. మనకి ఇంకా తడిచేది అట్లాంటిది ఏమీ ఉండదు కదా హాల్లోని. సో దానికైతే మనం మ్యాట్ ఫినిష్కి వెళ్ళొచ్చు. మేమైతే హాల్లో మ్యాట్ ఫినిషింగ్కి వెళ్ళామండి. కంప్లీట్ మ్యాట్ కాదు, మేము వుడ్ కలర్ థీము వెళ్ళాలి అనుకున్నాము. వుడ్ కలర్లో గ్లాసీ ఫినిష్ కానీ వస్తే అది సన్ గ్లాస్లా అనిపిస్తుంది. సో మేమైతే ఆ ఫీల్ రాకూడదు, బట్ వుడ్ ఫీల్ రావాలి అని చెప్పి మేము హాల్లో వుడ్ థీమ్కి వెళ్ళి మ్యాట్ ఫినిషింగ్కి వెళ్ళాము. సో ఈ బుక్ వచ్చేసి లామినేట్స్ బుక్ అండి. మనకి ఇట్లా ఉంటుంది, చాలా కలర్స్ ఉంటాయి. ఒకే కలర్లో మనకి డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయండి. ఒకటి గ్లాసు, సూపర్ గ్లాసీ, మ్యాట్లో కూడా ఒక 5-6 ఐటమ్ రకాలు ఉంటాయండి. అండ్ అదే కలర్ మీద డిజైన్స్ వచ్చి అట్లా చాలా ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క కలర్ అయితే చాలా ఆడ్గా మనకి చూసేటప్పుడు హెడేక్ వస్తూ ఉంటుంది. సో డీసెంట్ కలర్స్ ఇంకెప్పుడు అక్కడే ఉంటాం కదా, చూస్తూనే ఉంటాము. దానివల్ల ఆ కబోర్డ్స్ వల్ల మనకి లైటింగ్ అనేది చేంజ్ అవుతుందండి. డార్క్ కలర్స్ వేస్తే లైట్ అనేది అబ్జార్బ్ చేసేసుకుని మనకి లైటింగ్ అంత పెద్దగా రాదు. సో లైట్ కలర్స్కి వెళ్తే మనకి రూమ్లో వెలుగు బాగా వస్తుందండి నైట్ అయ్యేటప్పటికి. సో నేను ప్రిఫర్ చేసేదైతే లైట్ కలర్స్ని ప్రిఫర్ చేశాను. మ్యాక్సిమం వైట్ కలర్సే ప్రిఫర్ చేశానండి. అండ్ బెడ్రూమ్ విషయానికి వస్తే మేము మాస్టర్ బెడ్రూమ్లో కంప్లీట్ వైట్ థీమ్కి వెళ్ళామండి. అండ్ మధ్యలో ఒక కొంచెం స్క్వేర్ వచ్చి హాల్లో ఏ కలర్ అయితే యూస్ చేసామో వుడ్ థీము సేమ్ అదే ఇక్కడ కూడా యూస్ చేసామండి. నాకు బెడ్రూమ్ విషయానికి వస్తే చాలా ప్లెజెంట్గా ఉండాలి, అందుకే మేము వైట్ కలర్ ప్రిఫర్ చేసాము. మ్యాక్సిమమ్ వైట్ కలర్లో చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ క్లమ్జీ క్లమ్జీగా డిజైన్స్ అట్లాంటివి ఏమీ వేయించలేదండి. అండ్ ఈ కిడ్స్ బెడ్రూమ్కి వస్తే ఈ కిందనున్న బ్లూ కలర్ని డోర్స్కి వేయించామండి. అండ్ పైన లాఫ్ట్కి వచ్చేసి కంప్లీట్ వైట్ కలరు, వైట్ అంటే ఫ్రాస్టీ వైట్ అండి. మనకి వైట్లో కూడా చాలా వైట్స్ ఉంటాయండి. Cool white, frosty white, ice white, ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక 7-8 వైట్స్ అయితే చూసామండి. దాంట్లో ఫ్రాస్టీ వైట్ అంటే మనకి రూమ్కి వాల్కి మనకి లప్పం పెడతారు కదా, ఆ టైపు మ్యాచ్ అవ్వడానికి మేము ఆ వైట్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఫ్రాస్టీ వైట్. ఐస్ వైట్ అయితే మొత్తం కొంచెం బాగా ఆడ్గా ఉంటుందండి. అండ్ మరకలు అనేవి బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మరక.
మేము చూసామండి, ఆ ఐస్ వైట్లో ఐస్ వైట్ అదే కంప్లీట్ వైట్ ఉంటుంది కదా, ఆ వైట్కి వెళ్తే మరకలు గట్రా బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ఫ్రాస్టీ వైట్లో కొంచెం అట్లాంటి కలర్స్ అయితే ఏమి మరకలు, హ్యాండ్ పడితే మరకలు అట్లాంటివి ఏమీ కనిపించట్లేదని మేము ఈ ఫ్రాస్టీ వైట్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. సో అది మొత్తం అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. చూడడానికి చాలా లుక్ అయితే చాలా బాగుందండి. ఇదేనండి మేము తీసుకున్న బ్లూ. ఇందాక నేను చూపించింది మ్యాట్ ఫినిష్లో బ్లూ అండి, ఇది గ్లాసీ ఫినిష్లో బ్లూ. బెడ్రూమ్స్ అండ్ అన్ని బెడ్రూమ్స్లోని కిచెన్కి మేము గ్లాసీ ఫినిష్కి వెళ్ళాము. Super glossy and high glossy కూడా ఉంటుంది, రెండు ఇంచుమించు సేమ్ అండి. అండ్ మ్యాట్ ఫినిష్లో కూడా చాలా మ్యాట్లు ఉంటాయి. సూపర్ మ్యాట్ తీసుకోవాలి మనం. సూపర్ మ్యాట్ పైన డస్ట్ అనేది నిలబడదండి, జారుకుంటూ వచ్చేస్తుంది. ఇంకొన్ని కొన్ని మ్యాట్లు అయితే డిజైన్ టైప్లో వచ్చి దాంట్లో మధ్య మధ్యలో డస్ట్ అయితే నిలబడుతుందండి. ప్లెయిన్లో మనము మ్యాట్ ఫినిషింగ్లో సూపర్ మ్యాట్ తీసుకోవాలి, అప్పుడైతే మనకి లుక్ బాగుంటుంది. బేసిక్గా గ్లాసీ ఫినిష్లో లైట్ అనేది రిఫ్లెక్ట్ అవుతుందండి, మ్యాట్ ఫినిష్లో లైట్ అనేది రిఫ్లెక్ట్ అవ్వదు. కిచెన్కి వచ్చేసరికి యాక్రిలిక్ ఫినిషింగ్ కూడా ఉంటుందండి. అది కాస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. అంటే చేంజ్ అంటే ఇంకొక 1 lakh ఎక్కువే అవుతుంది దానికి వెళ్తే. మేమైతే సూపర్ గ్లాసీకి వెళ్ళాము. మాకు ఈ బడ్జెట్లో ఇదే బెటర్ అనిపించింది. ఈ బుక్ విషయానికి వస్తే ఈ బుక్లో ఉన్న laminate కాస్ట్ కొంచెం ఎక్కువ అంటండి. మేము కిచెన్ అండ్ కిడ్స్ బెడ్రూమ్ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నాము. వైట్ వచ్చేసి వేరే బుక్లో సెలెక్ట్ చేసుకున్నామండి, అవి ఇంకా పెద్ద బుక్స్. సో మనకి నెంబర్ ఆఫ్ చాయిసెస్ ఉంటాయి. సో మనం దాంట్లో బెస్ట్ అయితే తీసుకోవాలి మనకి నచ్చినవి. మనకి ఇలాంటి చిన్న చిన్న పీసెస్ ఉంటాయండి ఈ బుక్లో. మనకి ఫుల్గా వేస్తేనే కానీ మనకి అసలు కలర్ అనేది మనకి వేసిన తర్వాత కానీ తెలియదండి. ఇది చిన్న పీసెస్గా ఉంటుంది కాబట్టి మనకి అంత క్లారిటీ అనేది ఉండదు. దీంట్లో చూసింది కన్నా వేసింది వేరే లుక్ ఉంటుందండి. సో జాగ్రత్తగా చూసి అయితే laminate select చేసుకోవాలి. మీకు wood work విషయంలో ఎలాంటి సజెషన్స్ అయినా కావాలి, లేదంటే ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా రిప్లై అయినా లేదంటే నెక్స్ట్ వీడియోలో అన్నా ఇంక్లూడ్ చేస్తాను దాని గురించి. So that's all for today video. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. See you on next.